ys viveka హత్య కేసులో దాదాపుగా అందరికీ బెయిల్ వచ్చేసింది. చివరగా జైల్లో ఉన్న ఉమాశంకర్ రెడ్డికి కూడా బెయిల్ వచ్చింది. అసలు మెయిన్ సూత్రధారిగా సిబిఐ చెబుతున్న అవినాష్ రెడ్డికి అయితే అసలు అరెస్ట్ కాకుండానే బెయిల్ వచ్చేసింది. అరెస్ట్ చేస్తే బెయిల్ ఇచ్చేయాలని హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ఎప్పుడు అరెస్ట్ చేశారో ఎప్పుడు విడుదల చేశారో అంతా అయిపోయిన తర్వాత తెలిసింది. తర్వాత శివశంకర్ రెడ్డి సహా అందరూ బయటకు వచ్చేశారు. కానీ కేసు మాత్రం ఎక్కడికక్కడే ఆగిపోయింది. మరోవైపు సిబిఐ అధికారిపై తప్పుడు కేసు పెట్టినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వివేకా మాజీ పిఏ కృష్ణారెడ్డి దగ్గర నుంచి పోలీసులు మరోసారి వాగ్మూలం నమోదు చేశారు. ఆయన రామ్ సింగ్ తనను వేధించారని ఫిర్యాదు చేశారు. అలా చేసే ఛాన్స్ లేకపోయినా కొంతమంది ప్రోద్బలంతో అలా ఫిర్యాదు చేస్తున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. అయినా మళ్ళీ ఏ వాగ్మూలం ఇచ్చారో స్పష్టత లేదు. సిబిఐ విచారణకు సుప్రీంకోర్టు గడువు పెట్టింది. ఆ గడువు వరకు ఆయన దర్యాప్తును సిబిఐ సుప్రీంకోర్టుకు నివేదించింది. అంతే, కేసు సుప్రీంకోర్టులో ఉండిపోయింది. అత్యంత తీవ్రమైన హత్య కేసులో పక్కా సాక్షులతో నేర నిరూపణ చేయవలసిన సిబిఐ అచేతనమైపోయింది. ఎంతగా అంటే దర్యాప్తు అధికారినే ఎదురు కేసులు పెడితే ఎదుర్కోలేనంత. ఇప్పుడు ఈ కేసులో విచారణ ఎప్పుడు జరుగుతుందో, ఓ హత్య కేసులో, అది కూడా విఐపి హత్య కేసులో వ్యవస్థల నిర్లక్ష్యం సమాజానికి ఏం సందేశం ఇస్తుందో చెప్పడం కష్టం.